అందరికీ నమస్కారం. విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి షేక్ హసన్ బాషా బాషి నేను మాట్లాడుతున్నా. ఈరోజు రాష్ట్రంలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలకి ఏడు సీట్లు కేటాయించారు. దాంట్లో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో షేక్ ఆసిఫ్ గారికి టికెట్ కేటాయించడం జరిగింది. ఆసిఫ్ గారు నామినేషన్ వేసినాక కుట్ర పండుతూ ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ కుమ్మ కొమ్ము కాస్తున్న ఆ మైనార్టీ సోదరులు చాలా మంది డబ్బులుగా ఆశపడిపోయి వీళ్ళు కమ్ము కాస్తూ కొంతమందితో నామినేషన్లు వేపిస్తాం జరిగింది. నేను ముస్లిం సోదరులను ఒకటే అడుగుతున్నా, గతంలో కూడా ఈ సుజనా చౌదరి అనే వ్యక్తి బ్యాంకులకి కొన్ని కోట్ల రూపాయలు దండుకొని ఎక్కొట్టిన వ్యక్తి, పార్టీని అడ్డు పెట్టుకుని, అలాగే ఈ రోజు ఇక్కడ జనసేన పార్టీ కానీ టీడీపీ పార్టీ కానీ అభ్యర్థులు లేక ఒక దొంగను, ఒక ముసుగు దొంగను తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. వీళ్ళు మా ముస్లిం సోదరులను రెచ్చగొట్టి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సీట్ను చెడగొట్టడానికి ఒక తొమ్మిది మంది మా ముస్లిం సోదరులను రెచ్చగొట్టి వీళ్ళకి నామినేషన్ వేయడం జరిగింది. నామినేషన్ వేసుకుంటూ జన్మ హక్కు మనం ఎవరికి కాదనట్లా, ఎవరైనా వేసుకోవచ్చు. కానీ దయచేసి వీళ్ళందరికీ ఒకటే కోరుతున్నాను, ఈ రోజు మైనార్టీలకి అవకాశం వచ్చినప్పుడు మైనార్టీలకి కాపాడుకుని మైనార్టీలందరూ ఒక్క సైడ్ ఉన్నామని చెప్పుకునే టైం వచ్చింది. కాబట్టి రేపు విత్డ్రా చేసే అవకాశం ఉంది. కాబట్టి సోదరులందరినీ దయచేసి బతిమాలుతూ మీరేమైనా ఉండి ఆ విత్డ్రా చేసుకుని నామినేషన్లు ఆసిఫ్ గారి ఎమ్మట ఉండి ఆసిఫ్ గారిని గెలిపించుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ఆర్సీ టైంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాకు అండగా ఉంది. కాబట్టి ఆ పార్టీని మనం కాపాడుకుంటూ వచ్చు, మైనార్టీలు కాపాడుకోవాలా. నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో బీజేపీ పార్టీలో కూడా ఇరవై రోజులు నేను వెళ్ళటం జరిగింది. మహామాహిల్ని తీసుకొచ్చి వాళ్ళతో పాటు నేను జాయిన్ జాయిన్ అవటం జరిగింది. కానీ ఆ పార్టీలో ఇరవై రోజులు నేను ప్రయాణం చేయంగానే నాకు ఒకటే కనిపించింది, ముస్లిం సోదరులతో ముస్లిం సోదరులని నాశనం చేస్తానికి చూసే పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీలో నేను పంతొమ్మిది రోజులు ప్రయాణం చేస్తే నాకు ఊహాగానం మొత్తం వచ్చింది. కాబట్టి ఎమ్మటే దాన్ని రిజైన్ చేస్తాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తాం. వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ ఏ మూల చూసినా ముస్లింల ఎమ్మట ఉండి ఈ రోజు గతంలో చరిత్ర సృష్టించిన జగన్మోహన్ రెడ్డి గారు ఏడు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీలను కేటాయించారు. దాంట్లో ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో మైనార్టీ సోదరులు ఎక్కువ శాతం ఉంది కాబట్టి ఇలా మైనార్టీ సోదరులని ఆసిఫ్ గారిని ఇస్తాం జరిగింది. కాబట్టి నేను ఒకటే అంటున్నా, మా ముస్లిం సోదరులనే నేను బతిమాలి చెప్తున్నా, ఇవాళ ముస్లిం సోదరులను బీజేపీ టార్గెట్ చేసింది, రేపు క్రిస్టియన్ సోదరులను చేస్తది, రేపు ఇంకో హిందూ సోదరులను చేస్తది. ఒకరి తర్వాత ఒకటి చేసుకుంటా వచ్చి బీజేపీ గవర్నమెంట్ ను కుట్ర పొంది ఇలా సస్యశ్యామలంగా ఉన్న రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ఇలా ఒకరి మీద ఒకళ్ళ అన్నతమ్ములుగా ఉండే అందరినీ ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటానికి ప్రయత్నిస్తుంది బీజేపీ పార్టీ. కాబట్టి ఇలా హిందూ ముస్లిం సుఖశాంతాలుగా పశ్చిమ నియోజకవర్గం అందరూ ఉండే ఏరియాలోని ఇలా బీజేపీ పార్టీ వస్తే రాష్ట్రం అల్లకల్లంగా అయినట్టు ఇలా పశ్చిమ నియోజకవర్గం కూడా అల్లకల్లంగా చేస్తే చూస్తున్నారు. కాబట్టి నేను హిందూ ముస్లిం సోదరులందరినీ నేను ఒకటే కోరుతున్నాను, మీరు చరిత్ర చూసుకోండి. ఇలా స్వతంత్రం పోరాడిన వ్యక్తులు హిందూ, ముస్లిం, సిక్కు, ఈసాయి అందరు కలిసి పోరాడు. కానీ ఈ ఆర్ఎస్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎక్కడ స్వతంత్రం పోరాడి ఈ దేశాన్ని కాపాడే చరిత్ర దాఖలే లేదు. కాబట్టి ఈ దేశాన్ని పాలించే హక్కు వాళ్ళకి లేదు. కాబట్టి నేను మీ అందరికీ నేను ఒకటే కోరుతున్నాను, ఎలాంటి చీడ పురుగులకి బీజేపీ పార్టీ కొమ్ము కాసే వాళ్ళకి బీజేపీ పార్టీని ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఆ జెండా కూడా కనపడకుండా వాళ్ళందరూ ఓటు ఆయుధంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓటేసి ఇలా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.